నమస్కారం. నేను మీ Urukundu అడ్వకేట్ ఎమ్మిగనూరు. పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో మనం ప్రతీది అబ్జర్వ్ చేస్తే మతం ఆధారంగానే జరిగింది, ఇంటి దొంగలతోనే సహకారంతోనే జరిగింది, పక్కా ప్లాన్తోనే జరిగింది అనేది వాస్తవము. మన ఏపీకి చెందినటువంటి నెల్లూరు జిల్లా కావలికి చెందినటువంటి మధుసూదన్ రావు గారి భార్య చెప్పినటువంటి విషయాలను బట్టి చూస్తే ఇది పక్కాగా ప్లాన్ ప్రకారమే హిందువులను టార్గెట్ చేసి చంపారు. ఆమె చెప్తా ఉంది. అంటే ఒక రోజు ముందుగానే టూరిస్ట్ గైడ్స్ వాళ్ళని ఏం చేశారంటే మిస్గైడ్ చేశారు. అంటే రేపు పోవాల్సినటువంటి పర్యటనను ఈరోజే ఆతుర ఆతురగా పొద్దున పోవాల్సింది 11 గంటల నుంచే వాళ్ళను మోటివేట్ చేసి ఈరోజే వెళ్ళాలి మనము అని చెప్పడము. పోనీ అక్కడికి పోయిన తర్వాత కొన్ని ముస్లిం షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు. అంటే వాళ్ళకు ముందుగానే తెలుసు. కొన్ని షాప్స్ తెలియని వాళ్ళు మాత్రమే మళ్ళీ అన్నీ క్లోజ్ చేస్తే నిందపడుతుంది ముస్లిమ్స్ మీద అని చెప్పేసి కొన్ని క్లోజ్ చేశారు. అలాగే అక్కడ ఉన్నటువంటి అక్కడ గుర్రాలు పనిచేసేటువంటి వాళ్ళు, అక్కడ హోటల్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ముస్లిమ్స్ అందరికి కూడా ఈ విషయం తెలుసు. కానీ ఈ విషయం ఎక్కడ బయటపడుతుందో అని చెప్పేసి పక్కా ప్లాన్గా కొంతమంది ముస్లిమ్స్ హిందువులకి సహకారం చేస్తున్నట్టు నటించడము. అదేవిధంగా అప్పుడు ఫైరింగ్ జరిగేటప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళు పారిపోతూ ఉంటే లేదు పడుకోండి పడుకోండి అని మిస్గైడ్ చేసినటువంటి వాళ్ళు కూడా ముస్లిమ్సే. మధుసూదన్ రావు గారి భార్య కామాక్షి గారు చెప్తున్నారు. ఏమంటే పడుకుంటే ఏదైనా రక్షణ ఉంటుందనుకున్నారు, కానీ ఆ పడుకున్నందుకే వాళ్ళు ప్రాణాలు లేకుండా పోయారు. ఆ పడుకున్నటువంటి వ్యక్తుల్ని ఆ సౌండ్కి ఏం చేస్తున్నారో అర్థం కాక అలాగే పడుకున్న వాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరు రావడము, ప్యాంట్లు ఉప్పడము, చూడడము, హిందువు కాకపోతే కాల్చి చంపడము. ఇంతకంటే సాక్ష్యం మరి ఇంకెక్కడ ఉండదు. ఇన్ని సాక్ష్యాలు ఉండి కూడా డైరెక్ట్ పర్సన్స్ అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తా ఉంటే దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ ముసుగులో ఉన్నటువంటి గాడిద కొడుకులు ఇది మతం మీద దాడి చేస్తున్నారు అని అంటున్నారు. అరే బేవకూఫ్ కొడుకులా, ఇంకా ఎన్ని రోజులు రా మీరు? పక్కా ప్లాన్తోనే అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ముస్లిమ్స్ల సహకారంతోనే ఇది జరిగింది.
దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులకు సహకారం చేసేటువంటి ముస్లిమ్స్ ఉగ్రవాదులు కాదా? ఖచ్చితంగా ఉగ్రవాదులే. ఇలాంటి ఉగ్రవాదులు ప్రతి చోట మన ఎమ్మిగనూరులో కూడా ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఎక్కడో ఇరాన్, ఇరాక్, పాకిస్తాన్, పాలస్తీనాలో ఎవడో చనిపోతే ఇక్కడ రోడ్లెక్కి ధర్నా చేస్తారు. అదే ఇంతమంది చనిపోయినా కూడా మూకుమ్మడిగా ఎవరు కూడా రోడ్లపైకి రావట్లేదు. అదే ఒక ముస్లిం కంట్రీస్కి ఏదైనా జరిగితే షాపులు తగలబెడతారు, రోడ్లు బంద్ చేస్తారు, మీకు ఇష్టం వచ్చిన రీతిలో మీరు చేస్తూ ఉన్నారు. ఇంత జరిగినా కూడా మనస్ఫూర్తిగా మీరు ఎందుకు ఖండించట్లేదు? ఇంత ఇష్యూ జరుగుతున్నా కూడా మళ్ళీ వక్ఫ్ బోర్డు గురించి ఇప్పటికీ రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్నారు. అంటే ఎంత ధైర్యము, ఎంత పకడ్బందీగా ఒక ప్లాన్ చేసి ఈ వక్ఫ్ బోర్డుని వెనక్కి తీసుకోవాలనేటువంటి ఉద్దేశము, అలాగే జమ్మూ కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి లోకల్ గవర్నమెంట్ పక్కాగా ప్లాన్ చేసి ఈ ఇన్సిడెంట్ని జరిగేలా ప్రోత్సహించాయి. అక్కడ ఉన్నటువంటి కల్చర్ పాడవుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఒక మంత్రి మాట్లాడటము, ఇవన్నీ కూడా రెచ్చగొట్టి పక్కాగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం సోదరుల సహకారంతో, ముస్లిం ఉగ్రదాడులు, ఉగ్రవాదుల సహకారంతో ఇది పక్కాగా ప్లాన్ చేశారు. కాబట్టి ఈ ముందుగా ఈ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులకు సహకారం చేసేటువంటి అన్ని మతాలని, ఉగ్రవాదులకి సపోర్ట్ చేసేటువంటి ఏ కొడుకు గాడిద కొడుకును కూడా ఈ దేశంలో ఉండడానికి ఛాన్స్ ఇవ్వకూడదు. ఎక్కడ పడితే అక్కడ అందరూ కూడా కాల్చి చంపాలి. ఇది వాస్తవం, అందరికీ తెలుసు, పక్కా ప్లాన్తోనే ఉన్నారు అని. కానీ హిందువులకి ఎప్పుడు తెలుస్తుందో అర్థం కావట్లేదు. వాడు మతాన్ని మాత్రమే చూస్తున్నాడు, మతమే టార్గెట్గా పనిచేస్తున్నాడు. మరి మనకెందుకు తెలియదురా? ఇంకా సెక్యులర్ ముసుగులో ఎన్ని రోజులు మనం బతకాలి? అన్ని మతాలు సమానం, అన్ని మతాలు సమానం అని వాని నోట మనం ఎందుకు అనిపించట్లేదు? కానీ వాడికి ఒక అజెండా ఉంది. 2047కి భారతదేశం మొత్తాన్ని ఇస్లామిక్ కంట్రీగా ప్రకటించుకోవాలి అని నరనరాల్లో ప్రతి ఒక్కడికి కూడా ఉన్నప్పుడు మనం వాళ్ళను ఎందుకు అవాయిడ్ చేయకూడదు? ఇలాంటి ఆలోచనలు ఎవరికైతే ఉంటాయో, నేను మళ్ళీ అందరిని తప్పు పట్టట్లేదు, కొంతమంది సెక్యులర్గా ఉండొచ్చు ముస్లిమ్స్లో కూడా, కానీ ఆ సెక్యులర్ను కూడా మనకు సపోర్ట్ చేయకుండా చేస్తున్నారు ఉగ్రవాదులు.
యాక్చువల్లీ ఉగ్రవాదము ఎలా పుట్టిందో మనం అబ్జర్వ్ చేస్తే, ఉగ్రవాది అంటే అమాయకులను రక్షించడానికి శత్రువుతో పోరాడేవాడు, వీరిని ఉగ్రవాదులు అంటారు. కానీ అరే బేవకూఫ్ ముండా కొడుకులారా, మీరు అమాయకులనే చంపుతున్నారు కదరా. అమాయకుల కోసం, శాంతి రక్షణ కోసం పుట్టినటువంటి ఈ ఐఎస్ఐ కావచ్చు, తర్వాత ఈ ఉగ్రవాద సంస్థలు చాలా ఉన్నాయి. వీటన్నిటి మోటో ఏమంటే అమాయకులను రక్షించి శాంతిని కాపాడడం. శాంతి ఎక్కడుందరా బేవకూఫ్ నా కొడుకులారా? అట్లాంటి వాటికి లోకల్గా ఉన్నటువంటి ప్రతి వెధవ కూడా సపోర్ట్ చేయడం. కడుపుకి అన్నం తింటే కానీ మీకు నిజ నిజాలు తెలియవు. మీరు పెంట తింటున్నారు కాబట్టి చెప్పే ప్రతి పెంట కూడా నమ్ముతున్నారు. కాబట్టి ఇకనైనా ఉగ్రవాదులకు సపోర్ట్ చేసే వాడు ఏ మతమైనా కావచ్చు, చీల్చి చెండాడితే కానీ మనం దేశాన్ని సరైనటువంటి సక్రమైనటువంటి గాడిలో పెట్టలేము. లేదు అంటే మన పిల్లల భవిష్యత్తు అసలు వర్ణాతీతం. ఎక్కడో పాకిస్తాన్లో ఉండేవాడు ఇక్కడ లోకల్గా ఉండడం ఏంటి? వీళ్ళ గురించి ఏ నా కొడుకు కూడా ఒక్క మాట చెప్పడు, అరే పలానా వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చారు అని. ఎందుకంటే వాళ్ళకు ఒక అజెండా ఉంది, ఆ అజెండాతోనే పనిచేస్తున్నారు. సెక్యులర్ ముసుగులో ఉన్నటువంటి బేవకూఫ్ నా కొడుకులకి మన హిందువులకి ఎప్పుడు అర్థమవుతుందో అర్థం కావట్లేదు. ప్రతి శుక్రవారం వచ్చిందంటే చాలు వాళ్ళకి ఏం బోధిస్తున్నారో కూడా తెలుసా మీకు? మదరసాల్లో ఏం బోధిస్తున్నారో తెలుసా? పోనీ మదరసాలని మనము చెకప్ చేసేటువంటి అధికారం మనకు ఉంటుంది, కానీ అక్కడ పోయి చెక్ చేయండి. ఎందుకంటే అది గవర్నమెంట్ నిధులతో, గవర్నమెంట్ సహకారంతో నడిచేటువంటి పాఠశాలలు అవి. ఆ పాఠశాలని ఒక మతాన్ని అంటగట్టి మదరసాలని చెప్పేసి ఓన్లీ మతాన్ని మాత్రమే రుద్దుతున్నారు. యాక్చువల్లీ మదరసాల్లో మన సాధారణమైనటువంటి స్కూల్స్ లాగే అన్ని సబ్జెక్టులు బోధించాలి ముస్లిమ్స్లకు. కానీ ఏం బోధిస్తున్నారు అక్కడ? కేవలం వాళ్ళ మతానికి సంబంధించిన విషయాలు మాత్రమే బోధిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. పెట్టుకొని వాడు ఎవడైతే మతం చూసి చంపాడో మనం కూడా వాడి యొక్క మతాన్ని చూసి, వాడి యొక్క గుణాన్ని చూసి మాత్రమే మనం అందరి దగ్గర వ్యాపారం చేయాలి. కాబట్టి ఈ ఆలోచనతో మనం నడుచుకున్నట్లయితే మనకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే నువ్వు నేను టోపీ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, లేదా చావాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు పెట్టుకోవచ్చేమో, కానీ నేను అట్లాంటి సంఘటనలు వస్తే 100 మందిని చంపైనా కానీ చేస్తాం.
అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన భావి తరాలు బాగుండాలన్నా సెక్యులర్ ముసుగు నుంచి బయటికి రండి. అన్ని మతాలు సమానం కాదు. సర్వే జన సుఖినో భవంతు అనేది కేవలం ఒక హిందూ ధర్మం మాత్రమే. మనం పాటిస్తే సరిపోదు, ఎదుటోడు కూడా అలాగే ప్రవర్తన చేస్తే మనం పాటించే దాంట్లో ధర్మం పట్ల మనకు న్యాయం ఉంటుంది. లేకపోతే మనమే బలైపోతాము. ఇకనైనా గమనించి సెక్యులర్ ఆలోచనల నుంచి మీకు విముక్తి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. జై హింద్, జై భారత్, వందే మాతరం.